హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఇది దసరా రోజు వీడియో అండి. ఇక్కడ మా కాలనీ స్టార్టింగ్ టర్నింగ్లో అయితే, అంటే కాలనీ ఎంట్రన్స్లో అయితే దుర్గామాతని కూర్చోబెట్టారండి. నవరాత్రులు అయితే చాలా అంటే చాలా బాగా జరిగాయి. మా ఇప్పుడు అక్కడ జమ్మి పూజ అయిపోయాక ఇక్కడైతే అమ్మవారి శారీస్ వేలం పాట అయితే జరుగుతుందంటే మేము ఇక్కడికి వచ్చామండి. ఎంత బాగా మంది ఉన్నారు తెలుసా అండి శారీస్ వేలం పాట జరిగేటప్పుడు. ఇక్కడైతే డైలీ అమ్మవారికి అయితే చాలా బాగా పూజలు జరిగాయి. 11 డేస్ చాలా మంచిగా చేశారు. ఇంకా ఇక్కడ దాండియా కోలాటలు కూడా ఆడారంట. ఇంకా ఇక్కడ చూసారండి, అమ్మవారి శారీ వేలం పడితే లేడీస్ అందరైతే ముందు చీరలతో కూర్చున్నారు. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి డైలీ మనం కట్టిన శారీస్ అయితే మొత్తం ఇక్కడ పెట్టేసి ఇంకా వేలం పాట అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు మనమైతే మొదటి రోజు బాల త్రిపుర సుందర దేవికి వైట్ కలర్ శారీ, ఇలా మనకి రోజు ఒక్కొక్క రకం శారీ అయితే అమ్మవారికి కట్టారండి. మనం వీళ్ళు కట్టినే కాకుండా ఇంకా అందరూ ఓడి బియ్యంలో పోస్తారు కదండి ఆ శారీస్ ఇంకా అన్నీ ఇలా టేబుల్స్ మీద పెట్టేసి శారీ వేలం పాట అయితే స్టార్ట్ చేశారండి. అంటే మొదటి రోజు బాల త్రిపుర సుందరదేవికి కట్టినది, రెండో రోజు గాయత్రీదేవికి కట్టిన శారీ, మూడో రోజు అన్నపూర్ణాదేవి, నాలుగో రోజు కాత్యాయని దేవి, ఐదో రోజు శ్రీ మహాలక్ష్మీదేవి, ఆరో రోజు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి, ఏడో రోజు మహాచండీదేవి, ఎనిమిదో రోజు సరస్వతీదేవి, తొమ్మిదో రోజు దుర్గాదేవి, పదో రోజు మహిషాసుర మర్దిని దేవి, 11 రోజు రాజరాజేశ్వరి దేవి. ఇలా అమ్మవారికి 11 డేస్ అండి 11 వెరీ శారీస్ అయితే కట్టారండి. మంచి పట్టు చీరలు ఇలా అన్ని శారీస్ పెట్టేసి ఇంకా 11 శారీస్, ఇంకా అందరూ ఓడిబియ్యంలో పోసిన శారీస్ కూడా ఉంటాయి కదా, అవన్నీ ఇలా పెట్టేసి మంచి వేలం పాట చేస్తున్నారండి. అసలు ఇంకా మనకి వినాయక నవరాత్రులప్పుడు లడ్డు వేలం పాట ఎంత ఇంట్రెస్ట్గా పాడతారో, ఇప్పుడైతే అమ్మవారికి కట్టించిన చీరల వేలం పాట కూడా ఇక్కడ అంతా చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మనం అమ్మవారి చీర కొనుక్కుంటే చాలా మంచి జరుగుతుందని అందరూ ఆడవాళ్ళ నమ్మకము. అదైతే మంచిగా పూజ చేసినప్పుడు కట్టుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని ఇంకా అందరు మహిళలు అయితే ఇలా చీరలు అయితే వేలం పాటలు అయితే పాల్గొన్నారండి. ఈవెన్ వన్ శారీ 1000 ఎబోనే పోయినాయండి, అంత కాస్ట్ అయితే పోయినాయండి. ఇక్కడైతే అమ్మవారికి ఫస్ట్ కట్టించిన శారీ మెయిన్ శారీ అయితే 16,000 వరకు అయితే పోయిందంట. ఇంకా చాలా అంటే చాలా మంది వచ్చారు చూసారా అండి. ఇంకా ఇక్కడ మధ్య మధ్యలో డీజే పెట్టుకుంటాం, శారీ వేలం పాట అయితే జరుగుతుందండి. ఇంకా శారీ వేలం పాటలే కాకుండా ఇక్కడ అమ్మవారికి పెట్టిన కలుషాల వేలం పాటలు ఇంకా చాలా జరిగాయి. ఇంకా నేను ఓన్లీ మీకు శారీ వేలం పాటని చూపిస్తున్నాను. ఇది మెయిన్ ఇక్కడ అమ్మవారి కూర్చోబెట్టినాక డైలీ ఇక్కడైతే దాండియాలు జరిగాయి, కోలాట చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్ చేశారండి. ఇక డైలీ అమ్మవారికి ఏ అవతారం ఏ రూపం రోజైతే ఆ రోజైతే ఆ రోజు పూజలు అయితే జరిగాయి. కుంకుమ పూజలు, సరస్వతీదేవి పూజ, అన్నపూర్ణ దేవి అయితే అన్నీ జరిగాయండి. ఇంకా అన్నదానం కూడా చాలా డేస్ జరిగాయి. ఇంకా మీకైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అవి ఎలా జరిగాయో కూడా. ఇంకా పిల్లలైతే ఉన్నారు. ఇంకా మధ్య మధ్యలో డీజే పెడుతున్నారని చెప్పాను కదా! ఇంకా డీజే సౌండ్స్‌కి ఇంకా అక్కడ పేపర్స్ ఇట్లా కలర్ పేపర్స్ డీజే అప్పుడు మధ్య మధ్యలో ఎగిరేస్తూ ఉంటే ఇంకా వాళ్ళైతే ఆ పేపర్స్‌ని క్యాచ్ చేద్దాం, పట్టుకుందామని వాళ్ళు ఆడుకుంటున్నారు. నాకు ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారని ఇంకొంతసేపు ఎక్కువనే కూర్చోబుద్ధి అయింది. ఎందుకంటే వాళ్ళ హ్యాపీనెస్సే మన హ్యాపీనెస్సే కదా! వాళ్ళు మంచిగా ఆడుకుంటున్నారని. ఇంకా మేమైతే ఇలా కొంచెం సేపు కూర్చొని శారీ వేలం పాటైతే చూసాను. చాలా అంటే చాలా బాగా పాడారు ఆ మహిళలైతే. ఇంకా ఇక్కడ లైటింగ్ కూడా చూసారా అండి? డైలీ మొత్తం స్టార్టింగ్ మా కాలనీ స్టార్టింగ్ నుంచి దుర్గమ్మ తల్లి అక్కడ లాస్ట్ వరకైతే మొత్తం ఇలా కలర్స్‌తోని లైటింగ్స్ అయితే వేశారండి. ఎంత బాగా అనిపించింది అసలు. ఏదో టెంపుల్‌కి వెళ్తున్న ఫీలింగ్ లాగా అనిపించింది. ఇంకా చూసారా మంచిగా డెకరేషన్ చేసి, ఇది మెయిన్ అంటే బతుకమ్మ ప్లేస్. దీని పక్కకి ఇంకా బతుకమ్మ, పెద్ద బతుకమ్మ అప్పుడు చాలామంది ఇక్కడ పెట్టి కూడా ఆడారు. ఇక్కడ పెద్ద బతుకమ్మ, ఇక్కడ బతుకమ్మది అమ్మవారిది ఉంది కదండి, దాని పక్కకే మనకైతే బతుకమ్మలు పెట్టి కూడా ఆడారు. ఇలా జరిగిందండి మా కాలనీలో దసరా సెలబ్రేషన్. చాలా అంటే చాలా చాలా సూపర్ జరిగాయండి. జమ్మి పూజ అండ్ అమ్మవారి నవరాత్రులు, శారీ వేలం పాట, ఇంకా అన్ని సెలబ్రేషన్స్ సూపర్ అంటే సూపర్ జరిగినాయండి. మీకు ఎలా జరిగినాయి కూడా నాకు కామెంట్ చేయండి. ఈసారి పండుగలు అయితే చాలా చాలా బాగా అనిపించినాయి. ఇంకా స్పెషల్ దసరా అయితే, ఎందుకంటే దసరా ఈరోజు ఒకరోజు మనకి ఎక్కువ వచ్చేసరికి కూడా చాలా బాగా జరిగాయి పూజలు అయితే. నా దసరా హ్యాపీనెస్ మొత్తం మీకైతే షేర్ చేశానండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలా దసరా సెలబ్రేషన్స్ అన్నీ అయితే అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా మీకు ఇక్కడ నెక్స్ట్ ఏం చేశారో కూడా చూపిస్తానండి. అంటే రావణాసురుని కాల్చారు ఇక్కడ మొత్తం. శారీస్ వేలం పాట అయిపోయినాక, కలశాల వేలం పాట అయిపోయినాక నెక్స్ట్ వీడియోలో కూడా మీకు అది చూపిస్తానండి. ఎలా అనిపించినాయండి నా వీడియోస్, దసరా జమ్మి పూజ అవన్నీ వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడని వాళ్ళంటే వాళ్ళకైతే షేర్ చేయండి. బాయ్ అండి.